భారత్పై అమెరికా విధించిన సుంకాలు 50% చేరుకున్నాయి. ఈ కొత్త సుంకాలు ఆగస్టు 27 నుంచి అమల్లోకి రానున్నాయి. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తూ యుక్రెయిన్లో యుద్ధానికి భారత్ ప్రోత్సహిస్తుందని అదే సుంకాలు విధింపు కారణంగా ట్రంప్ చెబుతున్నాడు. దీనిపై స్పందించిన భారత్ విదేశాంగ మంత్రిశాఖ ఈ చర్య అనవసరమైనది, అహేతుకమైనది, అకారణమైనది అని పేర్కొన్నారు. అమెరికాతో పాటు చాలా యూరోపియన్ దేశాలు రష్యాతో వ్యాపారం చేస్తున్నాయని భారత్ అంటుంది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే భారత్ మాత్రమే కాకుండా రష్యాకు అతిపెద్ద వ్యాపార భాగస్వామి చైనా. వైట్ హౌస్లో జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్ హాజరైన బీబీసీ ప్రతినిధి ఆంథోనీ జర్జర్ చైనాతో పాటు చాలా దేశాలు రష్యా నుంచి చమురు కొంటున్నారు, మరి భారత్నే ఎందుకు టార్గెట్ చేశారు అని ట్రంప్ను ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు స్పందించిన ట్రంప్ 8 గంటలే గడిచాయి, తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం, ఇంకా చూడాల్సింది చాలా ఉంది, మరింత అదనపు ఆకాంక్షల కోసం వేచి చూడండి అని అన్నారు. చైనాపై అదనపు సుంకాలు విధించే ప్రణాళికలు ఏమైనా ఉన్నాయా అని ట్రంప్ను అడిగారు. అది జరగచ్చు, తర్వాత తీసుకోబోయే చర్యలపై అది ఆధారపడి ఉంటుందని తెలిపారు. వాణిజ్య ఒప్పందం కోసం విధించిన గడువు ఆగస్టు 1వ తేదీన ముగియనుండటంతో ఇటీవల 90కి పైగా దేశాలపై సరికొత్త సుంకాలు విధించాలని డొనాల్డ్ ట్రంప్ అనుకున్నారు. ట్రంప్ అత్యధిక సుంకాలు విధించిన దేశంలో బ్రిక్స్ దేశాలు కూడా ఉన్నాయి. సుంకాలు కొత్త జాబితా ప్రకారం బ్రెజిల్ 50% సుంకాలు విధించాల్సిన ట్రంప్. దీంతోపాటు దక్షిణాఫ్రికా, చైనాలపై 30% చొప్పున సుంకాలు వేశారు. భారత్తో పోలిస్తే రష్యాకు అతిపెద్ద వాణిజ్య భాగస్వామి చైనానే. అయినప్పటికీ భారత్తో పోలిస్తే చైనాపై తక్కువ సుంకాలు ఎందుకు వేశారనే దానిపై నిపుణులు భిన్నమైన వాదనలు వినిపిస్తున్నాయి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది చైనా కంటే భారత్ పైన అధిక సుంకాలు ఎందుకు వేసినట్టు. సుంకాల విషయంలో చైనా చాలా తెలివిగా వ్యవహరించిందని Bloomberg serial global affairs analyst Karishma Vaswani బీబీసీతో తెలిపారు. ట్రంప్ సుంకాల విషయంలో చైనా దౌత్యం చాలా పరిపక్వతతో ఉంది. కొన్ని తక్కువ అభివృద్ధి చెందిన వాణిజ్య భాగస్వాముల దేశాల్లో చైనా సుంకాలను జీరో చేసింది. జపాన్, దక్షిణ కొరియా నుంచి వచ్చే ఉత్పత్తులు డిమాండ్ను క్రమబద్ధీకరించడం వంటి చర్యలపై చైనాను అనుభవంతో కూడిన దేశంగా నిలిపారు. టారిఫ్ల విషయంలో చైనా నాకేం బాధలేదన్నట్టు వ్యవహరించింది అని అమెరికాకు చెందిన దక్షిణాసియా విశ్లేషకుడు మైకేల్ గూగుల్మ్యాన్ చెప్పారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ట్రంప్ కోపానికి ట్రేడ్ డీల్ కారణమంటారా? మోదీకి అంతకు ముందు ఆప్యాయంగా షేక్ హ్యాండ్ ఇచ్చిన ట్రంప్ ప్రస్తుతం ఆయన ఎందుకు వ్యతిరేకంగా మారారు? మోదీ ట్రంప్ మధ్య స్నేహం చాలా బాగుంటుందని మీడియా పేర్కొంటుంది. కానీ రెండు దేశాల మధ్య సంబంధాలు సంక్లిష్టతతో మీడియాను చూపించలేదు. చివరకు వ్యక్తిగత సంబంధాలు రాజకీయాల్లో పనిచేయవని స్పష్టమైంది. ట్రంప్ రాజకీయాల్లో భావోద్వేగాలు ప్రస్తావనే ఉండదు. చమురు, వాణిజ్యం విషయాల్లో ట్రంప్తో భారత్ ఏకీభవించలేదని నిపుణులు చెబుతున్నారు. అందుకే ఇదంతా జరుగుతున్నట్టు తెలుస్తుంది. అమెరికా, భారత్ మధ్య పలు దఫాల చర్చలు జరగగా తర్వాత వాణిజ్య ఒప్పందాలు జరగలేదు. వ్యవసాయం, పాల ఉత్పత్తుల రంగంలో అమెరికాకు రాయితీలు ఇచ్చేందుకు భారత్ ఒప్పుకోవడమే దీనికి కారణమని నిపుణులు చెబుతున్నారు. దీనికి మీరేమంటారు? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని అంతర్జాతీయ విషయాల గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.